ఇలా అయితే ఇండస్ట్రీ మొత్తం ఏమైపోవాలిరా పవన్ కళ్యాణ్ అంటూ ఓజీ ట్రైలర్ చూసి పవన్ కళ్యాణ్ పై సెన్సేషనల్ కామెంట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. కొద్దిసేపటి క్రితమే ఫైనల్ వర్షన్ ఓజీ థియేట్రికల్ ట్రైలర్ను విడుదల చేసింది చిత్ర బృందం. ఇది విడుదలవ్వగానే సోషల్ మీడియాను, సినిమా వర్గాలను పూర్తిగా షేక్ చేసేస్తుంది. దర్శకుడు సుజిత్ ఫుల్ మేకోవర్, తమన్ అదిరిపోయే background score, Pawan Kalyan powerful dialogues, villain looks ఈ ట్రైలర్ను సరికొత్త రేంజ్కి తీసుకువెళ్లాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ట్రైలర్లో పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ అవతారం, style, Thaman music, rich visuals, class to mass positive ప్యాకేజ్గా నిలిచింది. చివర్లో పవన్ చెప్పిన నా కొడకల్లారా పంచ్ డైలాగ్ పూనకాలను తెప్పించాయి. ఈ డైలాగ్ వింటుంటేనే అభిమానుల్లో గూస్ బంప్స్ పుట్టించడంతో పాటు ట్రైలర్ను ఊహించని రేంజ్లో బజ్ తీసుకువచ్చింది. గతంలో లాస్ట్ పంచ్ మనదైతే వచ్చే కిక్కే వేరప్ప లాంటి డైలాగు ఎంత హైప్ తెచ్చిందో, ఇది అదే స్థాయిలో సస్పెన్స్ క్రియేట్ చేస్తుందని ఏపీ డిప్యూటీ సీఎం పదవి చేపట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి ఈ స్థాయి మాస్ యాంగిల్ రావడం అభిమానుల్లో సంబరాలు ఆ తర్వాత తెచ్చిపెట్టిందనే చెప్పాలి. రాజకీయంగా బిజీగా ఉన్నప్పటికీ పవన్ తన అభిమానుల కోసం ఓజీ చిత్రాన్ని పట్టుదలగా తీసుకువచ్చి పూర్తి చేశాడు. సినిమాపై ఉన్న ఆయన డెడికేషన్ ట్రైలర్తో తెలిసిపోతుంది. ప్రస్తుతం ఓజీ ట్రైలర్ ట్రెండింగ్ టాప్లో ఉంది. ట్విట్టర్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ప్రతి ప్లాట్ఫామ్లోనూ ఓజీ ట్రైలర్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు అందరూ. ఈ ట్రైలర్ చూసిన చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందిస్తున్నారు. ఇదలా ఉంటే ఈ ట్రైలర్ చూసిన మెగాస్టార్ చిరంజీవి తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇలా అయితే ఇండస్ట్రీ మొత్తం ఏమైపోవాలిరా పవన్ కళ్యాణ్ అంటూ ట్రైలర్ పై సెన్సేషనల్ కామెంట్ చేశారు. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి ఎంత ఇష్టమో మాటల్లో చెప్పడం కష్టమే. తమ్ముడు కష్టాల్లో ఉన్నా, ఆపదలో ఉన్నా ముందు నిలబడి ఉంటాడు మెగాస్టార్ చిరంజీవి. ఇలా తమ్ముని సినిమా ఓజీ వస్తూ ఉండటంతో ట్రైలర్ను విడుదల చేయగానే ఈ ట్రైలర్ చూసి తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఈ ట్రైలర్లో పవన్ కళ్యాణ్ చూస్తుంటే మాటలు రావడం లేదు, గూస్ బంప్స్ వస్తున్నాయి. పవన్ గ్రేస్ను మ్యాచ్ చేయడం ఎవరి వల్ల కాదు. తమ్ముని ఇలా చూసి చాలా ఏళ్ళవుతుంది. రాజకీయాల్లో బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ని మళ్ళీ ఇలా చూస్తా అని నా కలలో కూడా అనుకోలేదు. ఇలా చూపించినందుకు డైరెక్టర్ సుజిత్ కి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఓజీ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అల్టిమేట్ అనే చెప్పాలి. కంగ్రాచులేషన్స్ ఓజీ టీమ్ అంటూ మెగాస్టార్ చిరంజీవి సెన్సేషనల్ కామెంట్ చేశారు. ప్రస్తుతం ఆయన కామెంట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి.